అందరికీ నమస్కారం మిత్రులారా. నాగర చూర్ణము, ఈ చూర్ణము చాలా స్పెషల్ అని చెప్తారు. దీన్ని ప్రతిరోజు వాడే వాళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ అసలు దగ్గరికి రావు. అంటే వాత పిత్త కఫలన్నీ కంట్రోల్లోనే ఉంటాయంట దీన్ని తీసుకోవడం వల్ల. అలాగే ఈ కీళ్ళ వాతము అంటారు చూసారా, అంటే జాయింట్స్ అంతా స్వెల్లింగ్ రావడము, చిన్న చిన్న వేళ్ళు అంటే ఈ వేళ్లలో ఉన్నటువంటి జాయింట్లు, కీళ్ళు ఇవన్నీ కూడా నొప్పి పుట్టడము, సరిగ్గా ఆకలి కాకపోవడం, మందాగ్ని అంటారు, ఇటువంటి ప్రాబ్లం ఉన్నవాళ్ళు సరిగ్గా నిద్ర పట్టకపోవడము, నీరసంగా ఉండడము, ఏ పని మీద ఇంట్రెస్ట్ ఉండదు, ఎప్పుడు నీరసంగా ఉంటారు. ఇంకొంతమందికి అయితే ఈ మాల్ అబ్జార్ప్షన్ సిండ్రోమ్ అంటారు, MAS అంటారు దాన్ని. అంటే వాళ్ళు తింటారు, బాగా తింటారు, కానీ అది బాడీ అబ్జర్వ్ చేసుకోదు, దాంతో సన్నగా అయిపోతుంటారు. చూసే వాళ్ళకి ఇదేంట్రా బాబు విపరీతంగా తింటాడు, ఏడు చూడిపోతాం, సన్నగా ఉంటున్నాడు, ఏమైనా క్యాన్సర్ ఉందా లేకపోతే ఇంకేదో ఉందని చెప్పి ఏదో చూస్తుంటారు. మళ్ళీ వాళ్ళకి ఈ స్మోకింగ్ కానీ ఆల్కహాల్ కానీ ఇటువంటి అలవాట్లు కూడా ఉండవు. సో అటువంటి కండిషన్ అంటే చిన్నపిల్లలు కూడా కొంతమంది, అంటే చిన్నపిల్లలు మరీ అంత కాదు కానీ కాస్త టీనేజ్లో ఉన్న వాళ్ళు అప్పటిదాకా బాగుంటారు, ఎప్పుడైతే హార్మోన్స్ స్టార్ట్ అవుతాయో వాళ్ళు సన్నగా అయిపోతూ ఉంటారు, చాలా సన్నగా అయిపోతుంటారు. రకరకాల టెస్టులు చేస్తారు, మనం కూడా చాలాసార్లు చేయించి ఇటువంటి కనిపించగానే లివర్ ఫంక్షన్ టెస్టులు చేయండి, కిడ్నీ ఫంక్షన్ టెస్టులు చేయండి, ఏం ప్రాబ్లం ఉందని చెప్పి కొంతమందికి అయితే పెట్ స్కాన్ అని చెప్పి కూడా తీస్తూ ఉంటారు. సో ఇటువంటి కండిషన్లు అన్నిటికీ ఈ నాగర చూర్ణం బాగా పనిచేస్తుంది. ఇటీవల మన ఆశ్రమానికి ఒక పేషెంట్ వచ్చారు. సో ఆవిడ పెద్ద ఆవిడే, 42-43 ఏళ్ళు ఉన్నాయి, కానీ ఆవిడ హైట్ ఏమో 4'6", చిన్నపిల్లలాగా ఉంటుంది. మరి ఏమీ తినలేని పరిస్థితి. ఆమె ఏమి తిన్నా కానీ నాకు వామిటింగ్ అయిపోతుంది. మాకు అర్థం కాదు సార్, నాకు కడుపులో ఏదో GERD problem అంట, గ్యాస్ట్రిక్ అంటే పైకి తేన్పుల్లాగా వస్తూ ఉన్నాయి, నాకు ఈ ప్రాబ్లం ఉంది, దానికి జాయిన్ అవుతాను, మీ బాడీ డీటాక్స్ చేస్తారు కదా, దానికి జాయిన్ అవుతానని చెప్పి సరే జాయిన్ కమ్మని చెప్పాం. తీరా వచ్చిన తర్వాత మన దగ్గర ఏం చేస్తాం, సింపుల్గా డైట్ మార్చేసి ఒకసారి మోషన్కి ఇచ్చేసి, హిప్ బాత్ ఉంటుంది కదా, తొట్టి స్నానం అని చెప్తాం మనం, ఆ తొట్టి స్నానం నుంచి మడ్ ప్యాకులు పెడితే 2 రోజుల్లో సెట్ అయిపోతూ ఉంటుంది. అంత ఈజీగా ఉండేది ఆమెకి. మనం మోషన్కి ఇస్తే రివర్స్ కొట్టేది. ప్లస్ మామూలుగా తినేటువంటి పదార్థాలు కూడా తినలేదు. అంటే మనము వైట్ రైస్ ఇచ్చినా నాకు వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది, నేనేం తినలేను దాన్ని, వామిటింగ్ అయిపోతూ ఉంటుంది. ఆమెకి క్యాబేజీ పడదు, అలాగే టమాటాలు పడవు, పచ్చిమిర్చి పడదు, ఉల్లిపాయలు పడదు. ఇంకా ఆమెకి ఏం పెడతాం? అంత ఘోరంగా ఉండేది ఆమె పరిస్థితి. నేను తినలేకపోతున్నాను. ఫుడ్ మనం యాక్చువల్గా మన ఆశ్రమంలో యూజువల్గా వైట్ రైస్ ఇవ్వం, ఎవరికి ఇవ్వం. సరే ఇటువంటి కేసు కనీసం అలవాటు లేదేమో దానికోసం అని చెప్పి తనకిస్తే ఈవెన్ వైట్ రైస్ కూడా తినలేకపోయేదాన్ని. నాకు వామిటింగ్ వచ్చేస్తుంది, వామిటింగ్ చేసుకునేది. ఇంత సివియర్ కేసు ఉండేది. అకలేషియా కార్డియా అని చెప్పి దాన్ని ఏదో డయాగ్నోజ్ చేసాం, అంటే ఉన్నటువంటి స్టమక్ అసలు షింక్ అయిపోయింది అంటారు.
షింక్ అయిపోవడం వల్ల ఏది తీసుకోవట్లేదు అని చెప్తారు. ఇన్ఫెక్షన్ ఏం రాలేదు ఆమెకి మళ్ళీ. సో ఇటువంటి కండిషన్, ఎంత దారుణమైన కండిషన్లో ఉన్న వాళ్ళకు కూడా ఈ నాగర చూర్ణం వాడాం. అంటే యూజువల్గా నాగర చూర్ణం ఎవరికి వాడం, ఎందుకంటే ఇది కొంచెం స్పెషల్ ఉంటుంది. ఎందుకంటే దీన్ని బియ్యపు కడుగు అంటారు. అంటే బియ్యాన్ని నీళ్ళలో నానబెట్టేసిన తర్వాత ఓకే దాన్ని కడుగుతారు కదా, అంటే చెప్పాలంటే ఓవర్ నైట్ నానబెట్టాలంటారు. అది కూడా ఈ వైట్ పాలిష్ కాదు, అది తెల్ల బియ్యం కాదు, ముడి బియ్యం. ఓకే, బ్రౌన్ రైస్ అనుకోండి, లేకపోతే ముడి బియ్యం అనుకోండి. అటువంటి దాన్ని నీళ్ళల్లో నానబెట్టాలి. కనీసం ఒక 10 గంటలు నానబెట్టాలి. దాన్ని నానబెట్టిన తర్వాత పొద్దున లేచి దాన్ని కడగాలి. అదే నీళ్ళలోనే కడగాలి. దాన్ని కడిగితే కాస్త కలర్ మారిపోతుంది. ఆ నీళ్ళు ఫ్రెష్ నీళ్ళ కలర్లో ఉండదు. ఆ బియ్యం ఏదో ఉందో దాంట్లో నుంచి ఏదో వచ్చింది అనుకుంటాం, అదే మనకు కావాల్సింది. సో ఆ బియ్యం కడుగును ఉంచుకోవాలి. అది ఔషధం లెక్క పనిచేస్తుంది. ఏది ఔషధం కాదండి మన వంటింట్లో ఉండేది. ప్రతి ఒక్కటి ఔషధం. నిజం చెప్పాలంటే అది వంటిల్లు తిండి ఇచ్చేటువంటిదే కాదు, ఔషధాలయం నిజం చెప్పాలంటే. సో ఆ బియ్యపు కడుగును వాడుకోగలిగితే ఇటువంటి సివియర్ ప్రాబ్లమ్స్కి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఏం చేయాలి? ఆ బియ్యపు కడుగు తీసుకున్న తర్వాత దాంట్లో సొంటి కావాలి. సొంటి తెలుసు కదా, మన పోపుల డబ్బాలో ఉంటుంది. సొంటి ఒక అరతులం కావాలి. అరతులం అంటే ఒక 5 గ్రామ్స్ సొంటి తీసుకొని దాన్ని ఈ బియ్యపు కడుగు ఏదైతే మనం రెడీ చేసుకున్నామో దాన్ని 50 ml బియ్యపు కడుగులో వేయాలి దాన్ని, ఆ సొంటిని. ఎందుకంటే సొంటి డ్రై జింజర్, అది ఇంకా బాగా ఎండిపోయి ఉంటుంది, అది నార్మల్ కాదు. దాన్ని నానబెట్టాలి, బాగా నానబెట్టాలి. బాగా నానబెట్టి దాన్ని దాంట్లోనే నూరాలి. అదే బియ్యపు కడుగులో నూరాలి. నూరి అంటే బయట నూరేస్తే మళ్ళీ తాగడానికి రాదు కదా, అందుకని అదే బియ్యపు కడుగులో ఇది సొంటి ఎంతైతే మనం వేసామో అదంతా నాని, అంటే ఇంకొక చెప్పాలంటే ఇంకొక 2-3 గంటలు టైం పడుతుంది అదంతా దాంట్లో నాని మళ్ళీ అది ఉబ్బి, నార్మల్గా మనం ఏదైనా సరే గట్టి దాంతో కొడితే అది మొత్తం పేస్ట్ లెక్క దాంట్లోనే అవుతుంది. అలా చేసి దాన్ని అలాగే తాగాలి. బియ్యపు కడుగుని తాగాలి. బియ్యపు కడుగుని సొంటితో కలిపి తాగాలి. ఇంకొంతమంది సజెస్ట్ చేసేది ఏంటంటే సొంటి పౌడర్ కలిపేసేయండి అంటారు. సొంటి పౌడర్ని ఒక అదే 5 గ్రాములు సొంటి పౌడర్ని దాంట్లో మిక్స్ చేసేసుకొని దాంట్లో యాక్చువల్గా ప్రొసీజర్ అయితే మాత్రం ఈ నానబెట్టి ప్రొసీజర్ చేసి దాంట్లోనే అది పచ్చి పచ్చిగా దంచితే అయిపోయేటట్టు ఉండేటట్టు చేసుకొని తీసుకోమంటాం. దానివల్ల ఎఫెక్టివ్గా రిజల్ట్స్ బాగుంటాయని చెప్తారు. సరే, వీలు కాని వాళ్ళు ఇలా తీసుకోవచ్చు. దీన్ని పొద్దున సాయంత్రం బియ్యపు కడుపుతో కడుగుని తీసుకోగలిగితే దీన్నే నాగర చూర్ణము అంటారు. అంత అద్భుతంగా పనిచేస్తుంది. మొత్తం మీ డైజెస్టివ్ సిస్టమ్ అగ్ని దీప్తి అంటారు దాన్ని. మొత్తం మీ బాడీలో ఒక విధమైనటువంటి ఎనర్జీ బాగా వస్తుంది, ఫేస్ గ్లో బాగా వస్తుంది, ఏది తిన్నా నేను అరిగించుకోగల కాన్ఫిడెన్స్ వస్తుంది. ఎందుకంటే చెప్పాను కదా, ఏది తిన్నా వామిటింగ్ అయిపోతుంది, ఇంక దేని మీద కాన్ఫిడెన్స్ ఉంటుంది జీవితంలో. అందుకని ఇది తీసుకుంటే పర్ఫెక్ట్గా అరుగుతుంది, లివర్ యాక్టివేట్ అవుతుంది, ప్లస్ షుగర్ లెవెల్స్ ఉంటే బాగా తగ్గుతాయి, బ్రీతింగ్ కెపాసిటీ బాగా పెరుగుతుంది, ప్లస్ యాక్టివ్ అవుతారు. కాబట్టి వాత పిత్త కఫ మొత్తం మూడు కంట్రోల్లోకి వస్తాయంటే ఇంకెందుకైనా కావాల్సిందేమని చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎవరికైతే ఆకలి సరిగ్గా కాదు, నిద్ర సరిగ్గా పట్టదు, ఫ్యాటీ లివర్ లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, CKD problems లాంటివి ఉన్నవాళ్ళు, అలాగే కొలెస్ట్రాల్ లెవెల్స్ బాగా హైగా పెరిగేటువంటి టెండెన్సీ ఉన్నవాళ్ళు, కిడ్నీ స్టోన్స్ ఫార్మేషన్ అయ్యేవాళ్ళు, అలాగే ఆస్తమా, బ్రాంకైటిస్, సైనసైటిస్ ప్రాబ్లం వాళ్ళు, వాళ్ళందరికీ కూడా ఇది ఎక్స్ట్రా బెనిఫిట్ ఇస్తుంది. దీన్ని కానీ తీసుకోగలిగితే ఈ మనం చెప్పినటువంటి వాత పిత్త కఫల బ్యాలెన్స్తో పాటు ఈ ప్రాబ్లమ్స్ కూడా తగ్గిస్తుంది. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సరేనా మిత్రులా, వాడతారు కదా, సింపుల్, కొంచెం కష్టపడాలి అంతే. సరేనా, మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.